అనంతపురం నగరంలోని గీతా మందిరంలో శ్రీ మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమము, అనంతపురం శాఖ ఆధ్వర్యంలో కోటి కుంకుమార్చన మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. అమ్మ కరుణామయి వారి దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమం శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు నిర్వహించబడింది. ఈ పుణ్యఘట్టానికి నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి మంది మహిళలు తరలివచ్చారు. కోటి సార్లు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని అభిష్ట సిద్ధుల కోసం ప్రార్థనలు చేశారు. మంగళవాయిద్యాల నడుమ భక్తి శ్రద్ధలతో కార్యక్రమం సాగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడంలో ఆశ్రమానికి చెందిన సభ్యులు, కార్యకర్తలు ఎంతో మద్దతు అందించారు. మహిళల ఉత్సాహం, సంఘీభావం ఈ వేడుకను మరింత భక్తిమయంగా మార్చింది.
శక్తై చ విద్మహే శివశక్తై చ ధీమహి తన్నో కరుణామయీ ప్రచోదయాత్. ఓం మహాశ ఓం మహాశక్తై చ విద్మహే కరుణామయీ ప్రచోదయాత్. శక్తై చ విద్మహే శివశక్తై చ ధీమహి. ఓం మహాశక్తై చ విద్మహే శివశక్తై చ ధీమహి తన్నో కరుణామయీ ప్రచోదయాత్. శాంతి.
అందరికీ జై కరుణామయి.
శ్రీ కరుణాకర పూర్ణాయై నమః.
మేము విశ్వశాంతి ఆశ్రమం తరపున ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమాన్ని చేస్తున్నాము.
ఓం ఐం హ్రీం శ్రీం పరమకృపావర్త్యై నమః.
విశ్వశాంతి ఆశ్రమం అంటే భగవతి శ్రీ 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 విజయేశ్వరి మాత పెంచలకోనలో ఆశ్రమం ఉంది.
ఓం ఐం హ్రీం శ్రీం కైవల్యదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమలవాసిన్యై నమః.
వారి ఆశ్రమం తరపున మేము ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది విశ్వశాంతి ఆశ్రమం అని.
ఓం ఐం హ్రీం శ్రీం పరాత్పర్యై నమః.
ఇక్కడ ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఓం ఐం హ్రీం శ్రీం పావనజనన్యై నమః.
ఎందుకంటే రెండు వేల ఏడవ సంవత్సరంలో అమ్మగారు అనంతపురంకి వచ్చి ఐదు దినాలు అమ్మ యొక్క సందేశములు ఇవ్వడం జరిగింది.
ఓం ఐం హ్రీం శ్రీం లీలాతీతరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం యజ్ఞస్వరూపిణ్యై నమః.
ఆ తర్వాత సుమారు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అమ్మగారు అనంతపురం రావడానికి అమ్మ అంగీకారం తెలిపినారు.
ఓం ఐం హ్రీం శ్రీం సర్వసాక్షిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అదృష్టప్రదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అష్టశక్తిస్వరూపిణ్యై నమః.
మోస్ట్లీ డిసెంబర్ జనవరిలో అమ్మగారు రావచ్చు. సో అమ్మగారు వచ్చే సందర్భంగా మేము ఈ యొక్క కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది.
ఓం ఐం హ్రీం శ్రీం అదృష్టమూర్తయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రకళాధారిణ్యై నమః.
మేమందరం కూడా గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా కూడా ఎన్నో సేవలు, తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము.
ఓం ఐం హ్రీం శ్రీం జగన్మంగళరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఔదార్యచిత్తాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాథవత్సలాయై నమః.
అదే అదే దాంట్లో భాగంగా ఈ కోటి కుంకుమార్చన కూడా ఈ రోజు శ్రావణ శ్రావణ మాసము మొదటి శుక్రవారం, ఈ రోజు మొదటి ప్రారంభం దినం.
ఓం ఐం హ్రీం శ్రీం మాయాదేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కదంబవనవాసిన్యై నమః.
అందువల్ల ఈ రోజు ఒక పర్వదినంగా భావించి ఈ రోజు ఈ కుంకుమార్చన కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరుగుతూ ఉంది.
ఓం ఐం హ్రీం శ్రీం మంగళవాహనరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మీస్వరూపిణ్యై నమః.
సో మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మీ యొక్క ఇది తెలియజేయాలని మేము కోరుతున్నాము.
ఓం ఐం హ్రీం శ్రీం నవదుర్గారూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాది సకలదేవతాపూజితాయై
జై కరుణామయి.
కరుణామయి, జై జై కరుణామయి. మేము ఈ కోటి కుంకుమ కోటి కుంకుమార్చన మొదలు పెట్టాము. విజయ విజయేశ్వరి మాతని అనంతపురము ఆహ్వానించాము. అమ్మ వస్తామని చెప్పారు. కోటి కుంకుమార్చన చేస్తామని కూడా అమ్మకు చెప్పాము. అమ్మ అమ్మగారు ఎనభై ఐదు లక్షలు చేయండి నాన్న, నేను వచ్చి మిగతాది కంప్లీట్ చేసి హోమాలు చేస్తామని అని అని చెప్పారు. మేము ఇక్కడ అనంతపూర్లో అమ్మకు ఒక స్థలము చూస్తున్నాము. అమ్మ అమ్మకు స్థలము అలాట్ అయిన తర్వాత మిగతా కంప్లీట్ అక్కడ చేసి హోమాలు చేసి అక్కడ ఒక అనాథల ఆశ్రమము, వేద పాఠశాల, మెయిన్ వేద పాఠశాల చేయాలని అనుకుంటున్నాము. మన వేదాలు అంతరించి పోకూడదు, అందుకని మేము వేద పాఠశాల, ఒక వృద్ధాశ్రమము, అనాథ అనాథుల ఆశ్రమము ఏర్పరచాలనే సంకల్పంతో ఫస్ట్ కోటి కుంకుమార్చన చేసి లాస్ట్లో అమ్మ వచ్చిన తర్వాత ఇంకా స్థలములో అన్ని నిర్మించి సేవ ప్రజలకు సేవ చేయాలని అనుకున్నాము. ఈ ప్రజలకు సేవ చేయాలని మాకు అమ్మ చెప్తారనమాట. మనము ఎక్కువ సేవలు అనాథలకు సేవలకు సేవలు చేస్తుంటే అక్కడంతా సుభిక్షంగా ఉంటుందని విజయేశ్వరి మాత మాకు చెప్తారు. అందుకు అనంతపురం డిస్టిక్ లో సేవ సేవలు వికృతంగా చేయాలని చెప్పారు. మేము అందుకోసము ప్రయత్నాలు చేస్తున్నాము. గత ఇరవై సంవత్సరాలుగా అనాథుల ఆశ్రమాలకు అక్కడ ఇక్కడ మేము కొన్ని సేవలు కూడా చేశాము. ఇప్పుడు అమ్మ పేరు మీదనే అన్ని మొదలు పెట్టాలని మా సంకల్పము. అమ్మగారు మామూలుగా మండలాలలో కూడా వెళ్ళి మొత్తం అనంతపురం డిస్టిక్ మండలాలలో కూడా వెళ్ళి చేయమన్నారు. మండలాలలో కూడా విలేజెస్ పల్లెల వాళ్ళను కూడా కలిపి అందరితో అనంతపురం డిస్టిక్ అంతా మొత్తం కలిసి కోటి కుంకుమార్చన చేయాలని నిశ్చయించుకున్నాము అమ్మ ఆదేశం మేరకు. జై కరుణామయి, జై జై కరుణామయి.
జై కరుణామయి. నా పేరు వేదవతి. మేము గత ఇరవై ఆరు సంవత్సరాలుగా కరుణామయమ్మ భక్తులము. మా పిల్లలు, మా కుటుంబము, మేము అమ్మ సేవలో ఉండి చాలా తరించాము. చాలా ట్రాన్స్పరెంట్ అంటారు కదా, చాలా మార్పు అనమాట. ఈ రోజుకి రేపుకి ప్రతి ఒక్కరు మారాలన్నట్లు అమ్మవారు మమ్మల్ని, తల్లి మనకు జన్మనిస్తే కరుణామయి తల్లి మరుజన్మనిచ్చింది అనమాట. కానీ అమ్మ చెప్తారు, ప్రతి మనిషి ముక్తి మార్గం చివరికి భగవంతుని పాదాలు చేరుకోవడమే ప్రతి మనిషి యొక్క లక్ష్యము. లక్ష్యం చేరుకోవాలంటే ఆ త్రేతాయుగము, ద్వాపర యుగము, ఈ యుగాల్లో ఒంటిగాల మీద తపస్సులు ఇవన్నీ ఇలాంటి కష్టమైన పనులు చేయాల్సి వస్తుంది. కానీ ఒక కలియుగంలో చాలా సులువుగా భగవంతుని చేర్చు చేరుకునే మార్గం ఉంది. కన్నా అది అందులో రెండే రెండు మార్గాలు. అంటే ఒక పక్షికి రెండు రెక్కలు ఉంటే ఎలాగా అది ఎగురుకుంటా జీవితాన్ని తరింపజేసుకుంటుందో అలా మనం కూడా తరింపజేసుకోవాలంటే ఒక రెక్క వచ్చి భజన నామస్మరణ అయితే రెండవ రెక్క వచ్చి సేవా మార్గము. భజన నామస్మరణ చేసుకునే మాకు టైం లేదు ఇవన్నీ చెప్తే అమ్మవారు చెప్తారు, మనం కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసే ప్రతి పనిని ఆ భగవంతుడికి అర్పితం చేసి చేస్తే, అంటే కసు ఊడుస్తుంటే మన మహిళలంతా కసు ఊడుస్తూ ఉంటాం. కసు ఊడ్చేటప్పుడు మా లోపల అంతరంగం అంతా శుద్ధి చేయమ్మా, మేము వంట చేస్తుంటే ఇది ప్రసాదం చేయి తల్లి, మేము మాట్లాడే మాటలు నీ మంత్రం చేసుకోతలని మనం శరణాగతి భావనతో భగవంతుని వేడుకొని మనం మొక్కుకుంటే అదే పూజ అవుతుంది, అదే అదే మన నామస్మరణ అవుతుంది. అదే ఇంకా సేవ తీసుకున్నామంటే పెద్ద పెద్ద సేవలు చేయనవసరం లేదండి. ప్రతిరోజు అన్నం అన్నం చేస్తాము, ఒక్క పిడిచి అన్నం ఒక కాకులకు పెట్టినా అదొక సేవే, ఎన్ని కాకులకో భోజనాలు పెట్టినట్లు. ఆ కొంచెం చక్కెర అలా వెళ్తుంటాం ఊర్లోకి వెళ్తానప్పుడు కొంచెం చక్కెర తీసుకొని అట్లా ఇలా చాలా సులభమైన మార్గాలలో సేవ చేసే భాగ్యాన్ని మాకు ఇచ్చి ఈరోజు ఇంత ధైర్యం అందరి మహిళలతో పాటు ఈరోజు ఇంత ధైర్యంగా మేము ముందుకు వచ్చి మాట్లాడగలము, ఇవన్నీ చేయగలము అంటే ఆ అపర ఆ అమ్మ శక్తి మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉంది. ఇలాంటి ఎన్నో పనులు చేస్తే ఏమవుతుందంటే, అంటే మనం అందరికన్నా భిన్నం ఉన్నాడు మనకు లేకుండానే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మేము చేయడానికి మాకు శక్తిని అమ్మ ఇచ్చారు. ఇప్పుడు ఈ రోజు పూజ చేయడానికి సంకల్పం వచ్చి కరుణామయమ్మ ఆదేశం ఏమంటే, అనంతపూరు ఒక రాయలసీమ రాళ్లసీమ నాన్న, అక్కడికి ఇలాంటి మహాత్ములు మునులు ఎంతో మంది వచ్చి ఈ నేల పరమ పవిత్రం కావాలని పరమ పవిత్రం కావాలని అమ్మవారి అమ్మవారి ఆదేశం. అందుకు అమ్మ రావాలంటే ఏం చేయాలి అంటే అమ్మ చెప్పారు కోటి కుంకుమార్చన కావాలంటే. అందుకు మేము ఈరోజు శుభ శుభంగా ఈరోజు ఫస్ట్ మొదటి శుక్రవారం రోజు అమ్మ ఆదేశం మేరకు ఒక్క అడుగు వేసాం అమ్మ కోసం. ఇలాంటి అడుగులు ఎన్నో జరగాలని, కోటాను కోట్ల అమ్మ వైపు జరగాలని, అమ్మవారు అనంతపూర్కి వచ్చి మనం అందరి జీవితాల్లో తరింపజేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. పెద్ద విషయం వచ్చి గురువులు అవతార స్వరూపులు పుట్టినప్పుడు వాళ్ళతో పాటు మనమంతా నడుస్తున్నాం. ఇదంతా మన మన మనకి ఎంత తపఫలం అంటే మనం ఏదో జన్మల్లో పుణ్యం చేసాం అంటే పూర్వకాలం పరమాచార్య స్వామివారితో మనకు అప్పుడు తెలియలేదు, సత్యసాయిబాబా ఉన్నాడు అప్పుడు తెలియలేదు. ఇప్పుడు అమ్మవారు ఉన్నారు, మనకి అందుబాటులో ఉన్నారు, మన అనంతపూర్కి వస్తున్నారంటే అదంతా మన భాగ్యము. అందుకు అందరు కలిసి గట్టి సంకల్పం చేసుకోండి, అమ్మ రావాలా, మన పిల్లలు, మన కుటుంబము, మన సమాజము, మొత్తం మన దేశము, ప్రపంచంలో అందరు కావాలంటే ఇలాంటి పురుషులు వచ్చి, ఇలాంటి సద్పురుషులు వచ్చి ఇలాంటి నేలలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలి. దానికి అందరికీ అవకాశం కావాలి, సత్సంకల్పాలు కావాలి. కాబట్టి జై కరుణామయి, జై జై కరుణామయి.